కేకా? కేక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమేనండి. అది క్రీమ్ లేకుండా తినమంటే కంపల్సరీ ఇంకా ఇష్టంగా తింటామండి. ఎందుకనంటే కొంచెం ఇప్పుడు మనము అవాయిడ్ చేసేది క్రీమ్, ఆ షుగర్ లెవెల్స్ అనేది కొంచెం తక్కువ ఉండాలి కాబట్టి కంపల్సరీ క్రీమ్ అవాయిడ్ చేస్తున్నాము. ఇలాగ మీరు ఇంట్లో చేసి హైజీనిక్గా పెట్టి చూడండి, ఫుల్ నట్స్ వేసి చాలా టేస్టీగా ఉందంటూ ఒక పీస్ ఎక్స్ట్రానే అడిగి లాగించేస్తారండి, పిల్లలైనా పెద్దలైనా. చూస్తున్నారు కదా, ఈ టేస్టీ కేక్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. హలో మగవాళ్ళు, హాయ్ మహారాజాస్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Maguva vlogs. ఇది milk cake అండి. ఫస్ట్ మిల్క్ని ఒక పావు లీటర్ ఇలాగ తీసుకుని బాగా మరిగించుకోవాలి. అవి బాగా మరిగిన తర్వాత అందులో హాఫ్ కప్ వచ్చేటప్పటికి ఇలాగా షుగర్ని తీసుకున్నానండి. షుగర్ క్వాంటిటీని తక్కువే తీసుకున్నాను. అవి మనకి వన్ బై థర్డ్ లెవెల్ వరకు మరిగేంత వరకు ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా చూసుకోవాలి. సో క్రీమ్ అనేది బాగా వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో మనము బటర్ని కూడా వేసుకోవాలండి. అంటే మన కేక్ లెవెల్ని బట్టి బటర్ని వేసుకోవాలి. ఇందులో బటర్ లేకపోతే కనుక గీ అయినా వేసుకోవచ్చు, లేదంటే కనుక స్కిప్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆ బటర్ అంతా కరిగిపోయేంత వరకు ఒకసారి తిప్పేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసి పాలని చల్లారనివ్వాలండి. తర్వాత నేను కప్ తోటి ఇలాగ మైదా పిండిని తీసుకున్నానండి. సో మైదా పిండిని కప్పు తీసుకుని దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి బేకింగ్ సోడాని వేస్తున్నానండి. అలాగే ఎంత మనం క్వాంటిటీ ఆఫ్ బేకింగ్ సోడా వేసామో డబల్ బేకింగ్ పౌడర్ని వేసుకోవాలి, ఫుల్ స్పూను బేకింగ్ పౌడరు. అలాగే చిటికెడు ఉప్పుని కూడా ఇందులో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేయాలి అన్నీ కలిసేలాగా. తర్వాత ఇందులో ఇలాచి పౌడర్ని కూడా వేసుకోవాలండి, లేదంటే కనుక వెనీలా ఎసెన్స్ని వేసుకోవచ్చు. తర్వాత నేను ఇందులో కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, టూ టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని వేసానండి. అది కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత cake వెజల్ని తీసుకుని దానికి ఆయిల్ వేసి, ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి, వేసిన తర్వాత బాగా అప్లై చేసుకుని తర్వాత కొంచెం మైదా పిండిని కూడా వేసుకుని మొత్తం ఈవెన్గా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత చల్లారిన పాలను పిండిలో వేసుకుని ఈవెన్గా ఇలాగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలండి. తర్వాత అందులో మనకు నచ్చిన నట్స్ని కూడా వేసుకుని ఈవెన్గా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము cake వెజల్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేస్తే కనుక లోపల వెళ్తుంది లేకుండా బాగా అడ్జస్ట్ అవుతుంది. అడ్జస్ట్ అయిన తర్వాత పైన కూడా మనము డ్రై ఫ్రూట్స్ తోటి ఇలాగా గార్నిష్ చేసుకోవాలి. మీకు నచ్చినవి ఏవైనా సరే, టూటీ ఫ్రూటీ అయినా సరే పర్వాలేదు. సో మనం కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల ఎల్లో కలర్ అనేది వచ్చింది. అలాగే ఇలాచీ పౌడర్ వేసాము. సో మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఇది బేక్ అయినప్పుడు. సో మనకి ఓవెన్ కాదు కదండి, ఇలాగా మనం ప్రీ హీట్ కోసం ఇలా వెజల్ని పెట్టుకుని లిడ్ అనేది క్లోజ్ చేసేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇందులో మనము ఈ గిన్నెని పెట్టేసుకుని ఒక ముప్పై ఐదు నిమిషాలు మనము దీన్ని బేక్ అవనివ్వాలండి. అది ముప్పై నిమిషాల తర్వాత ఉడికిందో లేదో ఇలాగా చెక్ చేసుకుంటే ఇలాగా స్టిక్కి ఏమీ అంటుకోకూడదండి. సో బేక్ అయిపోయింది. కొంచెం చల్లారేంత వరకు మనం వెయిట్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి cake చల్లారిన తర్వాత తీస్తే మనకి యమ్మీ cake రెడీ అండి. చూస్తున్నారు కదా, చాలా బాగా పొంగింది, చాలా ప్లఫీగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉందండి. మిల్క్తో రెడీ చేసాం కాబట్టి, బాగా మరిగించేసాం కాబట్టి చాలా స్పంజీగా వచ్చింది. చూస్తున్నారు కదా. సో ఇది నార్మల్గా ఫుల్గా కూల్ అవ్వకుండానే మా వాళ్ళైతే కనుక కట్ చేసామని గోల పెట్టేశారు. సో పిల్లలకి cake రెడీ చేస్తున్నామని చెప్పి చూడండి, అది ఎప్పుడు అవుతుందో ఎప్పుడు తిందామా అని కంపల్సరీ మీ వెనకాల తిరుగుతూనే ఉంటారండి. చాలా టేస్టీగా ఉంది, చాలా ప్లఫీగా కూడా వచ్చిందండి. ఇంకా వేడిగా కూడా ఉంది, నా చేతిలో ఇంకా పొగలు వస్తుంది. కట్ చేసేసి కొంచెం సేపు ఫ్యాన్ గాల్లో పెట్టేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. పిల్లలైతే మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు. సో ఈ టేస్టీ రెసిపీ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేసేయండి. బయట మనం కొనే వాటిలో కంపల్సరీ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. ఇది హైజీనిక్ కాబట్టి రెడీ చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.